అస్సలం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి ఖలీల్ సయ్యద్. సహోదరులారా, చలో గుంటూరు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు గుంటూరు కలెక్టర్ కార్యాలయం ముందు వక్ఫ్ సవరణ బిల్లు వ్యతిరేకంగా నిరసన ధర్నాలో రాష్ట్ర నలుమూల నుంచి మేము పాల్గొంటున్నాం. కాబట్టి పార్టీలకు అతీతంగా, జమాత్ ఫిర్కాలకు అతీతంగా సెక్యులర్ వాదులంతా, మన సెక్యులర్ సహోదరులు, ముస్లిమేతర సహోదరులు కూడా ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఉ- ఉ- ఉద్యమ వ్యతిరేక వ్యతిరేక ఉద్యమ నిరసన కార్యక్రమాల్లో ప్రతి సహోదరుడు కూడా సహోదరుడు సహోదరుడు పాల్గొనవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే చూడండి, ఈ మేము రాజ్యాంగ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆ, తీసుకుని వచ్చే ఆ, ముస్లిం వ్యతిరేక చట్టాలకు.